Welcome to Telugu ex Christian YouTube channel. ఇప్పుడు మనము ఈ వీడియోలో ఈ పాస్టర్లందరూ ఏం చెప్తుంటారంటే, మా దేవుడు కరుణామయుడు, మా దేవుడు దయగలవాడు అని చెప్పి చెప్తుంటారు పాస్టర్లు అందరూ, అవునా? అంటే ఇప్పుడు ఈ పాస్టర్లందరూ ఇలా చెప్పడానికి అయితే దీని వెనుకున్న కారణం ఏంటి మనందరికీ తెలిసిందే, మనం రెగ్యులర్గా మనం మాట్లాడుకుంటూ ఉంటాం. డిఫరెంట్గా ఒక పాస్టర్, వాడేమి అల్లాటప్ప పాస్టర్ కాదు, వాడు పేరు వచ్చేసి పిడి సుందరరావు, మీ అందరికి తెలుసు కదా. ఈడు బైబిల్ దేవుడు గురించి, యేసు ప్రభు గురించి ఏం మాట్లాడుతున్నాడో ఒక వీడియో క్లిప్పింగ్ చూద్దాం.
నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుని తల్లి గర్భంలో పిండంగా రక్తపు గడ్డగా నేల జారకుండా కాపాడాడే నీ కన్న తండ్రి దేవుడు.
ఛత్రపతి సినిమాలో ప్రభాస్ చెప్తున్నాడు, మొత్తం బైహార్ట్ చేస్తున్నాడు, ఇట్ట ఏలు చూపించుకుంటూ ఒక్క అడుగు ఒక్క అడుగు అన్నట్టు.
ఆ కన్న తండ్రి కడుపు కోత మిగిల్చే నిన్ను అడ్డంగా నరుకుతాడు. ఎవరో? దేవుడు.
అడ్డంగా నరికేసే దేవుడు ఏంద్రా? నిన్ను కని పెంచి గర్భంలో పెట్టి ఆయనను దేవుడు నమ్మకపోతే అడ్డంగా నరికేస్తాడు. ఏంద్రా ఇది? అంటే ఇటు అడ్డంగా నరికేసేవాడు దేవుడా? ఇప్పుడు వాడు చేసే పాపము, వాడు చేసే తప్పులను బట్టి శిక్షిస్తాడంటే అది ఓకే, అర్థం ఉంది. ఈయన నమ్మకపోతే నరికేస్తాడు.
ఒకడును మారకపోతే అతను తన కత్తిని పదును పెట్టి తన విల్లును ఎక్కువ పెట్టి వాటిని సిద్ధపరిచాడు. వాని కొరకు మరణ సాధనములు, వెపన్స్, మరణ సాధనములు సిద్ధపరిచి ఉన్నాడు. ఇది నీ దేవుడి గురించి వ్రాసిన మాట. నిన్ను ఎలా దండిస్తాడో వ్రాసిన మాట. నిన్ను ఎలా అడ్డంగా వేసేస్తాడో చెబుతున్న మాటలు.
అంటే ఈ మధ్య ఓజీ సినిమా చూసినట్టున్నాడు. ఓజీ సినిమా చూసి కత్తి తీసుకొని రెడీగా పెట్టాడు దేవుడు అక్కడ. ఆయన నమ్మలేదా, ఇట్లా నరుక్కుంటూ నరుకుంటూ అడ్డంగా నరుక్కుంటూ పోతారు. అంటే ఈ వయసులో కూడా వెళ్ళి ఓజీ సినిమా చూసి వచ్చినాం అన్నమాట. ఓజీ డైలాగ్ బాగా చెప్తున్నాడు. ఇప్పుడు మనం జనరల్గా మనం మాట్లాడుకుంటే గట్టిగా 75-80 మధ్యలో ఉంటుంది నాకు, అవునా? ఇప్పుడు సాధారణంగా మా వయసులో ఉన్న వాళ్ళకి తను తాను తగ్గించుకోకుండా నేనేదో బిల్డప్ అని ఓవర్గా మాట్లాడడం అని చెప్పి మా ఏజ్లో ఉన్న వాళ్ళందరికీ సాధారణం, ఓకేనా? కానీ వయసు పెరిగే కొద్దీ ఈ వయసు వచ్చిన తర్వాత ముసలోడు అన్న తర్వాత ఎవరన్నా ప్రశాంతంగా మాట్లాడడము, తను తాను తగ్గించుకునే స్వభావం కలిగి ఉండడము, మన చిన్న వాళ్ళైనా కానీ ఎవరైనా ఒక మాట అన్నా కూడా నొచ్చుకోకుండా ఓపికగా సమాధానం చెప్పేవాళ్ళు ఈ వయసులో ఉన్న వాళ్ళు ఎవరైనా సాధారణంగా ఉంటుంది, చేస్తారు అది. ఇప్పుడు 60-70 ఏళ్ళ వయసు వచ్చిన తర్వాత కూడా మన వాళ్ళు ఒక మాట అన్నా కూడా వాళ్ళు సంతోషంగా సరదాగా తీసుకుంటారు. ఎందుకంటే ఆ ఏజ్లో వాళ్ళు ఈ సీరియస్గా తీసుకొని కొట్లాడి ఇట్లా చేయాలని చెప్పేసి ఉండదు, పైత్యం ఉండదు.
మా ఏజ్లో ఉన్న వాళ్ళకైతే ఉంటుంది, మన ఏజ్లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఉంటుంది. వీడికి 75 80 ఏళ్ళు వచ్చి ఈ ఆవేశం ఏంది, ఈ అహంకారం ఏంది, ఈ మాట్లాడే ఈ బిల్డప్లు ఏంటి? మీరు మొన్న చూశారు, కరోనాను ఆపి చూపిస్తానని చెప్పి 3 లక్షల కరోనా ప్యాకేజీ తగ్గించుకోవడానికి జాయిన్ అయ్యిండు. నిన్నటిదాకా మొన్నటిదాకా హాస్పిటల్లో సెలైన్ బాటిల్ పెట్టించుకొని వచ్చిండు. ప్రశాంతంగా మాట్లాడొచ్చు కదా, ఆల్రెడీ కోట్లు సంపాదించుకున్నావు కదా, చాలా మందిని మత మార్పిడి చేసినావు కదా, ఆ బైబుల్ ఓపెన్ యూనివర్సిటీ అని చెప్పేసి ఒక స్కూల్ పెట్టి ఎంతో మంది పాస్టర్లను తయారు చేసినావు కదా, కొంచెం ప్రశాంతంగా గట్టి తీసుకొని నరికేస్తాడు, అడ్డంగా నరికేస్తాడు. ఈడేం దేవుడు రా బాబు, బొచ్చు మీకు ఏమైనా వచ్చింది అది. వీడికి మనం రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతామా ఇట్లాంటి వాడికి మనము? ఇప్పుడు ఇది కత్తులు పట్టుకొని వచ్చి అడ్డంగా నరికేస్తాడని చెప్పి మాట్లాడే ఈడు, ఇలా దేవుడికి ఈడికి మనం రెస్పెక్ట్ ఇవ్వాలనిపిస్తుందా?
God is straight forward saying, నాది నాకు ఇవ్వి, నాది నాకు ఇవ్వలేదు అనుకో, నీకు ఉండదు.
పక్కా ఈడు ఏదో ఒక మంచి బ్రాండ్ వేసుకొని, ఫారెన్ బ్రాండ్ వేసుకొని వచ్చి ఈడు వాక్యం చెప్తున్నాడు, డౌటే లేదు. ఎందుకంటే వీడు ఇంతకుముందు మాట్లాడేటప్పుడు వీడియోలు ఎట్లున్నాయి, ఇప్పుడు వీడు మాట్లాడేటప్పుడు వీడియోలు ఎట్లున్నాయి. అసలు
నువ్వు ఉంచుకోదామంటే అది శాపంగా మారిపోతుంది. నాకు ఇవ్వనిది నీ దగ్గర ఉండటం లేదు, మెడ తిరిగిపోతుంది. అంటే నీకు లేదు, నాకు లేదు, నాకు లేకపోతే నీకు లేదు. ఈరోజు చాలామంది
అది అంటే దశం భాగం అంట, దశం భాగం కానీ వీడికి ఇవ్వాల్సింది ఇవ్వకపోతే మెడ తిరిగిపోతుందంట. అంటే దేవుడు అందరి దగ్గర ఉండి దశం భాగం ఇచ్చావా ఇవ్వలేదు, ఇవ్వకపోతే తాగ తిరిగిపేస్తాడు వీడు. మరి వాడు చెప్పిన దాని ప్రకారం ఏమో కత్తులు తీసుకుంటాడు రెడీగా, దేవుడు నమ్మలేదని చెప్పి నరుక్కుంటూ పోతాడు. ఇది ఇలా దేవుడు, ఇలా జాలి కరుణ దయ కలిగినటువంటి ఇలా దేవుడు. ఇది వీడేమో నెల జీతం వచ్చిందా దశంభాగం ఇవ్వాల్సిందే. నాకు తెలిసి బ్రిటిష్ ఆస్తులు కూడా ఇంత బెదిరించి బ్లాక్మెయిల్ చేసి మా దగ్గర పన్నులు వసూలు చేయలేదేమో వీళ్ళు చేసినట్టుగా. అంటే అదే సంతతి కదా
జీవితాల్లో దేవునిది దేవునికి ఇవ్వదలుచుకోరు. దేవుడు అంటాడు, నాకు ఇవ్వకపోతే నీకు లేదు పో. నువ్వు ఎంత కష్టపడి ఎవరు ప్రయోజనం? ఓ కనింది గాడిద మోసి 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 మొదటి బిడ్డ కనింది, నాది నీకు ఎందుకు వస్తానంటున్నావు? దేవుడు అంటాడు, నీకే లేదు పో. God can never do these kinds of things.
కదా. ఆ ముసలోడు చెప్పిన దాని ప్రకారం ఏమో మెడలో నరికేస్తాడు కత్తి పట్టుకొని. అంటే ఆ ఓజీ సినిమాలో పవన్ కళ్యాణ్ ఎట్లా చేసినా అట్లా చేస్తాడు. కానీ ఇక్కడ ఈడేమో దశం భాగం ఇవ్వకపోతే ఇట్లా మెడలు ఇట్లా తిప్పేస్తాడు, ఇట్లా ఇటు తిప్పేస్తాడు. ఎవరు? వీళ్ళ జాలి కరుణ దయ్యగల చూపించే ఇలా దేవుడు. ఓకేనా? సరే, ఇప్పుడు మనం ఈ పిడి సుందరరావు గురించి మాట్లాడుకుందాం. అసలు ఈ పిడి సుందరరావు గారు ఏంటంటే వీడు చెప్తా ఈ పిడి సుందరరావు గారు గతంలో, ఎందుకంటే చాలా మందికి తెలియదు అన్నమాట. స్టీఫెన్ హ్యాకింగ్ సైంటిస్టు మీ అందరికీ తెలుసు. అతను దేవుడు లేడని చెప్పి అతను క్రిస్టియన్ అయినప్పటికీ నాస్తికుడుగా ఎక్కడో వీల్ చైర్ మీద కూర్చొని ఖగోళ శాస్త్రాన్ని మొత్తాన్ని అంతరిక్షంలో అవతల ఉన్నటువంటి నక్షత్రాలన్నీ కూడా లెక్కలేసి చెప్పగలుగుతాడు. గొప్ప శాస్త్రవేత్త. ఇప్పుడు ఆయన రాసినటువంటి పుస్తకాలు మనం ఇప్పుడు కూడా చదువుకుంటూనే ఉన్నాము, ఎంతో మందికి ఇన్స్పిరేషన్. అవన్నీ పక్కన పెడితే ఆయన ప్రపంచ మేధావులలో ఒక స్థానంలో ఉన్నారు, అవునా కదా? ఈడు ఎవడీడు? ఈ ముసలోడు
అనేవాడు ఒకడు ఉన్నాడండి. వాడు అసలు దేవుడే లేడనేసాడండి. వాడికి ఏమని రాశానో చూడండి. సమాజంలో ప్రతి సామాన్యునికి తెలిసిన అతి చిన్న విషయం నీకు తెలియకపోవడం విడ్డూరంగా ఉందిరా. నేటి ప్రపంచంలో నాస్తికుడు అన్నవాణిని లేకుండా చేయాలని యుద్ధం ప్రారంభించి బహిరంగంగా ఎందరినో ఓడించానురా మిస్టర్ హకేన్. లండన్ పంపించానండి, మెయిల్ పంపించానండి, లెటర్ పంపించానండి, నెట్లో ఉందండి ఉత్తరం.
స్టీఫెన్ హ్యాకింగ్ శాస్త్రవేత్తకు ఈ ముసలోడు లెటర్ పంపించాడంట, మెయిల్ పెట్టిండంట. ఎందుకు? వీడితో డిబేట్కి రావాలంట.
ఇక నిన్ను కూడా ఓడించాలన్న ఆలోచనతో ఈ ఉత్తరాన్ని వ్రాస్తున్నాను. సభ్య సమాజాన్ని మోసగిస్తూ గ్రహాంతర జీవులు ఉన్నాయని లేని వాటిని చెబుతున్నావు. New Zealand, Denmark, Fiji, Africa, America, ఐరోపా దేశాలు అన్నిట్లో ఈ రోజు నా ప్రసంగం లైవ్ టెలికాస్ట్ అవుతుంది.
New Zealand, Denmark, America, Russia, NASA అక్కడ ఉంది కదా శాస్త్రవేత్తలు, అక్కడ వాళ్ళు గ్రహాంతరవాసుల జీవుల గురించి ప్రయోగాలు చేసి కొన్ని ఆధారాలు సేకరిస్తే ఈడు మాట్లాడినటువంటి ఈ బొచ్చుల వీడియో అక్కడ ప్లే అవుతుందంట. గట్టిగా నువ్వు మీ ఇంటి కానించి పక్క వీధిలో నేను గుర్తుపడతారేమో హైదరాబాద్లో. నీ బతుక్కి ఎప్పుడన్నా నీ వీడియోకి కనీసం ఒక్క రోజుకి ఒక 10,000 అన్న వ్యూస్ వచ్చినాయా? పక్క వీధికి వెళ్తే వీడియో కూడా తెలియదు. America, Denmark, New Zealand Stephen Hawking శాస్త్రవేత్తకి mail పెట్టిందంట. అంటే ఇప్పుడు వాళ్ళందరూ ఓహో పలానా ఇండియా నుంచి, ఓహో పలానా పిడి సుందరరావు మనకు మెయిల్ పెట్టారు బాబు అని చెప్పి వాళ్ళు అసలు స్టీఫెన్ హ్యాకింగ్ శాస్త్రవేత్తలు వాళ్ళ ఇంట్లో పనిచేసే పని మనిషి, ఆ పని మనిషి వాళ్ళ ఇంట్లో పనిచేసే పని మనిషి, ఆ పని మనిషి ఇంట్లో పనిచేసే పని మనిషికి నువ్వు ఎవడో తెలియదు, కుక్కలు కూడా నేను పట్టించుకోరు. వీడు మెయిల్ పెట్టిండు, ఈ మెయిల్ చూసి వాళ్ళు రెస్పాండ్ అయ్యి నీతో డిబేట్లో కూర్చోవాలి. వాళ్ళంత టైం స్పెండ్ చేసి మీ పక్కన కూర్చోవాలి. వీడికంటే ఓకే పక్కన పెడదాం, వీడికి బ్రెయిన్ ఎప్పుడో పాడైపోయింది. తింటున్న జనాల కన్నా కుర్రాళ్ళు ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు, యూత్ ఉన్నారు. స్టీఫెన్ హ్యాక్కు శాస్త్రవేత్తకి ఈడికి పోలికేంట్రా అని ఒక్కడికైనా ఆలోచన రావాలి కదా. అసలు ఈడు మత స్థిమిత లేకుండా పిచ్చి వాగుడు వాగుతున్నారా బాబా అని చెప్పేసి ఆలోచన రావాలి కదా, రాదు.
గాడు చెప్పింది నిజమని నాసా శాస్త్రవేత్తలు అనుకుంటే వణుకు పుట్టిస్తా వాళ్ళకి, వణుకు. ప్రపంచానికి వినబడుతున్న పిడి సుందర్రావు సవాల్. దేవుడి జోలికి
ప్రపంచానికి వినపడేంద్రా, నువ్వు ఎవరురా, నువ్వు ఎవరు, నువ్వు నీ కింద పనిచేసి బైబిల్ ట్రైనింగ్ తీసుకున్న పాస్టర్లు ఎవరన్నా నీ గురించి ఒక్కరన్నా గొప్పగా గర్వంగా చెప్పుకుంటారా? మా గురువు పిడి సుందర్రావు అని చెప్పి చెప్పుకుంటారా? ఎవడు ప్రపంచానికి వినపడుతుందంట ఈడు. వాడితే ప్రపంచ స్థాయి నుంచి దిగడు అసలు. వీడికి మానసికంగా జబ్బు ఉంది. వీడికి ఈయన్ని ఫాలో అవుతున్న గొర్రెలకు చెప్తున్నా, వీడికి మతి స్థిమితం లేదు, పిచ్చోడండి ఇది, పిచ్చి అంటారు దీన్ని. తర్వాత వీడు ఈ ముసలోడు మన భారతదేశ జాతీయ జెండా గురించి ఈ ముసలోడు ఎట్లా మాట్లాడింటో ఒకసారి ఈ వీడియో క్లిప్పింగ్ చూడండి.
పుల్లల్ని పెట్టుకొని తల పైకెత్తి కాగితపు గుడ్డకు సల్యూట. అదొక కాగితం లేదా అదొక గుడ్డ ముక్క, అది జాతీయ పతాకమా? ఈ దేశానికి స్వతంత్రం వచ్చిందని తెప్పిట్లు కొడతావా? నీకేం పిచ్చి పట్టిందా?
ఇప్పుడు మన ఇండియాలో జస్ట్ నేషనల్ ఫ్లాగ్ని రివర్స్లో పెట్టుకున్నందుకు, ఎమ్మెల్యేలో ఎంపీలో అప్పుడప్పుడు జెండా రివర్స్లో పెట్టినందుకు, లేకపోతే ఫ్లయింగ్ విషయంలో ఎమ్మెల్యేలు ఎంపీల దగ్గర ఏదైనా చిన్న చిన్న మిస్టేక్లు జరిగినప్పుడు జెండా పైకి వెళ్ళడానికంటే ముందే తెగి కింద పడిపోవడము, ఎగిరిపోవడము, కొన్ని రివర్స్లో కట్టడము ఎక్కడైనా జరిగినప్పుడు వాటిని బాగా టెలికాస్ట్ చేసి వాళ్ళ నెమ్మటి యాక్షన్ తీసుకొని పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తూ ఏమైనా జెండాను అవమానించారంటూ వాళ్ళ మీద దేశద్రోహం లాంటి కేసులు పెట్టి కొన్ని కొన్ని రోజులు జైలు పెట్టడం లాంటివి కూడా జరిగిన సందర్భాలు మన ఇండియాలో చాలా ఉన్నాయి. నేషనాంతాన్ని కొంచెం ఎగతాళిగా పాడినందుకు ఒక ముస్లిం వ్యక్తిని పట్టుకొని అరెస్ట్ చేశారు, తగిన కోటింగ్ కూడా ఇచ్చారు. ఇంకా ఇండియాని జెండాలు కాల్చినందుకు, లేకపోతే వందే మాతరాన్ని పాటలు కొంచెం రిమిక్స్ చేసి పాడినందుకు, నేషనల్ అంతం వచ్చినప్పుడు నించోలేనందుకు, ఇవన్నీ కూడా కొన్ని కొన్నిసార్లు న్యూస్లలో కవర్ చేస్తూ కొంతమంది టీచర్స్ని, ఇంకొంతమంది స్టూడెంట్స్ని, కొంతమంది బిజినెస్ మెన్ వ్యాపారస్తుని వాళ్ళందరినీ కూడా న్యూస్లో కవర్లు చేస్తూ వాళ్ళని పాయింట్అవుట్ చేసి ఆ తర్వాత వాళ్ళ మీద కేసులు పెట్టి దానికి సంపిన సంజాయికి క్షమాపణలు చెప్పుకుంటూ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగేటువంటి సందర్భాలు మనము ప్రతి ఇండిపెండెన్స్ డేకి, ప్రతి రిపబ్లిక్ డేకి మనం గమనిస్తున్న ఎక్కడో చోట జరుగుతూనే ఉంటాయి బై మిస్టేక్ కొద్ది. వాళ్ళందరూ క్షమాపణలు చెప్పినటువంటి వీడియోలు కూడా మనం చూస్తూనే ఉన్నాం, క్షమించాం కూడా. ఈ ముసలోడు, ఈ లోఫర్ పోరంబొక్కు పీడి సుందరం అని చెప్పేసి ఈ ఫాల్తుగాడు మన జాతీయ జెండాను గుడ్డ ముక్క అని, ఇంత దారుణంగా, నేను మళ్ళీ చెప్పకూడదు వీటి గురించి, ఇంత దారుణంగా మాట్లాడిన తర్వాత వీడి మీద ఏ సెక్షన్ల కింద కేసులు పెట్టారు? వీడు క్షమాపణలు చెప్పిండా? వీడికి ఏదన్నా కోర్టు నుంచి నోటీసులు వచ్చాయా చెప్పండి? వీడేమన్నా వాళ్ళందరికంటే వీళ్ళు పెద్ద తోపుగాడయుడు. వీడికి దేశభక్తి, దేశం అంటే గౌరవము, ఇవన్నీ ఏమన్నా ఉంటుందా వీడికి? పోనీ వీడు చేసింది తప్పు అని చెప్పేసి వీడిని వెనక వచ్చిన వాళ్ళు పాస్టర్లు ఎవరన్నా ఇలా క్రిస్టియన్స్ అయ్యుండి కూడా మనం దేశ జాతీయ జెండా గురించి ఇట్లా మాట్లాడకూడదు అని చెప్పేసి వీటికి కౌంటర్ పెట్టిన వీటిని ఒక్కటి కూడా లేవు. అంత ధైర్యం కూడా చేయరు వీడి గురించి మాట్లాడాలంటే. దగ్గరికి వచ్చింది నీకు టైం చాలా దగ్గరికి వచ్చింది. ముసలోని ఈ దేశం నుంచి గెంటి అవతల పడేయాలని చెప్పి కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నానండి. Thank you so much.